ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయై నమః. టాపిక్ నిజమైన వైరాగ్యం. వైరాగ్యాలు అనేటివి మూడు రకాలు ఉంటాయండి. మొదటిది పురాణాలు వినడం వలన, హరికథలు బుర్రకథలు వినడం వల్ల వచ్చే క్షణకాల వైరాగ్యం. రెండవది ప్రసూతి సమయంలో, అంటే బిడ్డకు జన్మనిచ్చే సమయంలో ఇటువంటి భయంకరమైన నొప్పితో కూడిన నరక యాతన మళ్ళీ వద్దు అని మళ్ళీ పిల్లల్ని కంటూనే ఉంటాము. అది ఒక వైరాగ్యం, అది కూడా తాత్కాలికమైన వైరాగ్యం. మూడవది శ్మశాన వైరాగ్యం. శ్మశానంలో తన బంధువులు, మిత్రులు, తన వారు అంతం కావడం చూసినప్పుడు కలిగే తాత్కాలిక వైరాగ్యం అది. ఈ మూడు రకాల వ్యర్ వైరాగ్యాలు వ్యర్థమైనవి. మళ్ళీ బయటకు వచ్చిన వెంటనే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను కలిగించే ఇటువంటి వైరాగ్యము వ్యర్థమైనది. అసలైన నిజమైన వైరాగ్యం ఏమిటి అంటే ఆధ్యాత్మిక మార్గంలో చేరి ధ్యాన, స్మరణ, జప, దాన ధర్మాలను, సత్కర్మలను ఆచరించి సత్యసంధతతో, అంటే సత్యమే పలుకుతూ, కృతజ్ఞతను కలిగిండి, మానవత్వాన్ని కలిగియుండి, దయాదాక్షిణ్యాలతో, నిరంతర స్మరణతో జీవితం గడిపి, పాపాలనేటివి మూడు రకాలు ఉంటాయండి. మానసికమైన పాపాలు. మానసికమైన పాపాలంటే మనస్సు ద్వారా మనం ఎన్నో ఊహించుకొని చెడు చేసుకుంటాం మనస్సు ద్వారా. అటువంటివి మానసికమైన పాపాలకు చాలా భయంకరమైన శిక్ష ఉంటుంది. వాక్కు ద్వారా చేసే పాపాలు. వాక్కు ద్వారా అంటే మనం నోటికి వచ్చినట్టుగా మాట్లాడి ఇతరులను హింసించడం, చెడు మాటలు తిట్టడం వాక్కు పాపాలు. ఆ విధంగా శారీరకమైన పాపాలు, శారీరకం ద్వారా కొట్టడము, హింసించడము, హత్య చేయడము, ఈ విధంగా శారీరక పాపాలు. ఈ విధంగా మానసికమైన పాపాలు, వాక్కు ద్వారా పొందే పాపాలు, శారీరకంగా పొందే పాపాలను పూర్తిగా తొలగించుకొని అతి దుర్లభమైన మానవ జన్మను సార్థకం చేసుకోవడం అంటే, జన్మ సార్థకం చేసుకోవడం అంటే మళ్ళీ జన్మ లేకుండా జన్మరాహిత్యాన్ని కోరుకునే ప్రయత్నం చేయడమే, అంటే మోక్షాన్ని పొందడానికి ప్రయత్నం చేయడమే అసలు సిసలైన నిజమైన వైరాగ్యం. జై శ్రీరామ్. హరి ఓం తత్సత్.